హలో! గుడ్ మార్నింగ్ అండి. ఇది ఫిఫ్త్‌నండి. ఈ వీడియో వచ్చేసి. మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుంది ఏంటని చాలామంది అడుగుతున్నారు. ఇంకా అందుకని నేను మార్నింగ్ రొటీన్ కూడా మీకు చూపిద్దామని నేను 4:30కే లేచాననమాట. డైలీ 4:30కే లెగుస్తాను. ఎర్లీగా పడుకుంటాం కాబట్టి మీకు అక్కడ కనిపిస్తోంది కదా! 4:30కి లేచాను కనిపిస్తుంది మీకు. అక్కడి నుంచి పనులు స్టార్ట్ అయిపోతాయనమాట. అన్వి బేబీ 10th class కాబట్టి 7కే స్టార్ట్ చేసేసారు. నేను వెయిట్ చూసుకుంటున్నాను <laughs> ఎంతున్నాను ఏంటనేది. చెప్పాను కదండీ! ఒక 4 డేస్ చేస్తే మళ్ళీ ఇంకో 4 డేస్ చేయలేకపోతున్నాను. కంపల్సరీ చేద్దాము, నా బర్త్‌డే కల్లా తగ్గుదాము ఒక 10 కేజీస్ అని అనుకున్నాను. 77 నుంచి 72కి వచ్చాననమాట. బట్ మళ్ళీ మధ్యలో మేకప్స్ ఉండి, సెమినార్స్ ఉండి, నాకు ఫుడ్ విషయంలో వేరే వేరేగా అయిపోతుందనమాట. క్రేవింగ్స్ ఏం కాదు గానీ టైమింగ్స్ సెట్ అవ్వట్లేదు. ఒక్కొక్క బాడీ ఒక్కొక్క రకంగా, ఎవరి బాడీ చూసారా 74.3 అనమాట. ప్రెజెంట్ కూడా అలాగే ఉన్నానండి. నేను డైలీ చూసుకుంటాను. ఎవరి బాడీ వాళ్ళకే తెలుస్తదన్నట్టుగా నాకు ఎర్లీగా తినేసి, ఎర్లీగా పడుకుంటే, అంటే ఫాస్టింగ్ ఎక్కువ టైం ఉంటే, పొట్టంతా ఖాళీగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు నేను వెయిట్ తగ్గుతున్నాననమాట. చాలామంది అబ్జర్వ్ చేసుకుంటే వాళ్ళ బాడీనే వాళ్ళని కరెక్ట్ చేసిద్దనమాట. అది నేను చాలా లేట్‌గా తెలుసుకున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేసినప్పుడు అది ఓన్లీ బిజినెస్ కింద తీసుకోవాలండి ఏదైనా. నేను ఓపెన్‌గా చెప్పేస్తున్నాను. నేను హెర్బలైఫ్ న్యూట్రిషన్ స్టార్ట్ చేసినప్పుడు అది బిజినెస్ అని తెలుసు. బట్ దానివల్లే తగ్గుతది, దానివల్లే హెల్త్ బావుంటది అనేది మాత్రం అంత కరెక్ట్ కాదేమో అనిపించింది నాకైతే పర్సనల్‌గా. నా బాడీ నాకు అర్థమైందండి. ఇన్ని రోజులకి ఇంత టైం తీసుకున్న తర్వాత. ఇంకా మార్నింగు దేవుడికి దీపం పెట్టేసుకున్నామంటే ఇంకా పనేం అవ్వలేదు. ఫస్టు పాపను పంపించేద్దాం అన్నట్టుగా. ఎందుకంటే 7 శనివారాలు వ్రతం చేస్తున్నాను కదా! 2 శనివారాలు కంప్లీట్‌గా సక్సెస్‌ఫుల్‌గా అయిపోయిందనమాట. నెక్స్ట్ రేపు అంటే ఈరోజు పోస్ట్ చేస్తున్నాను కదా వీడియో. రేపు శనివారం మూడో శనివారం స్టార్ట్ చేస్తాను. ఇంక అక్కడి నుంచి మార్నింగ్ సెక్షన్ అనేది ఇక స్నానం చేసిన తర్వాత అనమాట ఇదంతా. ఎట్లైనా మనము <laughs> నైటీలోనే ఉండి అన్ని పనులు చేసుకుంటాం కదా! అంటే ఎలా ఉన్నది అలా తీయమని చెప్పారు. అందుకని నేను morning routine vlog Anvi baby ఎళ్ళే వరకు నేనేం తింటున్నాననేది కూడా నేను దీంట్లో ఇంక్లూడ్ చేస్తున్నాననమాట. రైస్ కడిగి పెట్టేశాను. ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్‌లోంచి తీసి పెట్టేశాను. దాంట్లో కొంచెం విడిగా తీసేసి మొత్తం ఉప్పు కలపలేదండి. మళ్ళీ బాగోదు కదా! పులుపుదనం వచ్చేస్తది. యాక్చువల్‌గా నేనైతే 2 డేస్‌కే కలుపుతాను. ఒక్కోసారి 4 డేస్‌కి అలా కూడా పెడతాను. అప్పటికే పులుపొచ్చేసిందని వీళ్ళు గోల గోల చేసేస్తారండి బాబోయ్! పిండి విషయంలో. ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయిపోయిందని ఇంకా ఆయిల్ చింపేసి ఒక టిన్‌లో పోస్తాం. ఆల్రెడీ మేము రకరకాల ఆయిల్స్ ప్యాకెట్స్ తీసుకుంటారు మా వారు బిగ్ బాస్కెట్‌లో. మీకు తెలుసు కదా! బిగ్ బాస్కెట్ అదేమో ఎర్లీ మార్నింగ్ మనం కషాయంలాగా తాగుతామనమాట. ఇంకా పల్లీలు వేయించేసి పచ్చిమిర్చిలతో ఇంక ఇడ్లీ వేసేస్తున్నాను. ఇడ్లీ స్టాండ్ గురించి చాలా చాలా మంది అడిగారండి బాబోయ్! కానీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. అవన్నీ కూడా నేను వీడియోస్ తీశాను. మిక్సీ ఒకటి, ఇడ్లీ పాత్ర ఒకటి, ఇంకా మేమేం తీసుకున్నాం అనేది కూడా వీడియో తీశాను. అయన్నీ వన్ బై వన్ వస్తాయి. నేనే లేట్ చేస్తున్నానండి పెట్టడానికి. ఇంట్లో ఎలా ఉంటుంది ఏంటనేది అందరికీ తెలిసిందే. మనం ఏంటంటే అన్నీ సర్దుకోవాలి, అన్నీ చేసుకోవాలనుకుంటాము. బట్ మధ్యలో నాకు మేకప్సు, ఫేషియల్సు ఇయన్నీ సెమినార్సు వీటి వల్ల ప్లస్ నాకేం వెయిట్ పెరిగిపోతే నేనేదో 100 కేజీలు ఉన్నట్టు ఆయాసపడిపోతానండి. నా ఫీలింగ్ అదనమాట. వీడియో కనిపిస్తుందా లేదా అని చెకింగ్ అనమాట. ఫస్ట్ టైం కదా వంటగదిలో తీయటం. ఇంకేదైనా సర్దుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. కొన్ని మార్చుకుంటాను వంటగదిలో. ఆఫ్‌కోర్స్ ఎప్పుడు మారుస్తూనే ఉంటాను వంటగది వచ్చేసరికి. హైజెనిక్‌గా ఉంచుకోవాలి కదా! లేదంటే బొద్దింకలు వచ్చేస్తాయండి. మార్కెట్‌లో చాలామంది బొద్దింకలకి ఏదో ఈ మందు, ఆ మందు అంటున్నారు. ఆ పేస్టు, ఈ పేస్ట్ అని అంటున్నారు కానీ, అయ్యేం వర్కౌట్ ఉండవండి. ఎప్పటికప్పుడు మనం 2 డేస్‌కోసారి ఆహ్, వంటగదిని క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మరీ కొంతమందికి సామాను ఎక్కువుంటాయి వంటగది. కొంతమందికేమో లిమిటెడ్‌గా ఉంచుకుంటారు. మేమైతే లిమిటెడ్‌గా ఉంచుకుంటామండి. అవసరమైనట్టు వరకే ఉంచుకుంటాను. కొన్నాటికి చెక్క గరిటెలు వాడతాను. కొన్నాటికి స్టీల్ గరిటెలు వాడతాను. రైస్ పెట్టేసాను, పల్లీలు వేయించేస్తున్నాను, ఇడ్లీ పెట్టేసాను. ఒక పని అయిపోయిందండి. ఇక్కడి నుంచి మళ్ళీ దగ్గరగా తీద్దాం అన్నట్టుగా ఉంచాను. ఇంకా రైస్ అంతా దాంట్లోకి షిఫ్ట్ చేస్తున్నాననమాట. వాటర్ కొలుస్తున్నాను. ఒకటికి రెండెయ్యాలి కదా! మాయి పంట బియ్యం అనమాట. మా అత్తయ్య గారు వాళ్ళు పంపిస్తారు విజయవాడ నుంచి. పంట బియ్యం అంటే ఒక పట్టు బియ్యం అనమాట. ఒక పట్టు కంటే ఇంకొంచెం పాలిష్ చేస్తారు. చాలా హెల్తీ అనమాట పంట బియ్యం వచ్చేసి. ఇంకా మీకు క్లియర్‌గా కనిపించాలన్నట్టుగా నేను ఇంకా ఇడ్లీ ఏసేస్తున్నాను కదా! ఇందాక గిన్నె వరకే పెట్టాను. ఇంకా ఇడ్లీ పిండి కూడా తీసేసి సపరేట్‌గా కొంచెం కలిపేసి అన్వి బేబీకి, ఆయనకి ఇద్దరికీ అనమాట. నా బ్రేక్‌ఫాస్ట్ వేరే ఉంటుందండి. చెప్పాను కదా! ఒక 4 డేసు హెల్తీగా తీసుకుంటుంటే 2 డేసు, 2 are 4 ఇంకో 3 డేసు నార్మల్‌గా ఈళ్ళతో పాటు తినేస్తున్నాను. ఇంక అందుకని మీకు కొంచెం అలా తింటున్నారేంటి, వాళ్ళు సపరేట్‌గా తింటున్నారేంటి అని అనుకోవచ్చు. చెప్పాను కదా! నేను ఇలాగా చేస్తున్నానని. బట్ వీడియో ఒకసారి పెట్టుకుని, ఒకసారి అన్నీ ఎతుక్కుని <laughs> కొంచెం కష్టంగా అనిపించింది. ఇది డిసెంబర్ 5th అనమాట. మీకు తెలుస్తది చూడండి. ఈ డిసెంబర్ 5th నుంచి వంటగదిలో అంటే డైలీ రొటీన్ అని పెడుతున్నాను. డైలీ రొటీన్ ఎప్పుడు పెట్టలేదు కదా ఈ వ్లాగ్స్‌లో, అందుకనే చూపిస్తున్నాననమాట. మొత్తం అంతా ఇడ్లీ అంతా వేసేసి, అక్కడ కొంచెం కనిపిస్తుందా లేదా అని చెక్ చేసుకొని, మళ్ళీ సెట్ చేసుకొని వెళ్తున్నాను. డబల్ పని అయిపోయిందనమాట. ఒకసారి అలవాటైతే కొంచెం ప్రాక్టీస్ అయిన తర్వాత వెంట వెంటనే వచ్చేస్తది. ఇంకా ఇబ్బందేం ఉండదు. ఇంకా ఇడ్లీ పెట్టేశాను.
తెలిసిందే కదండీ మన ఆడవాళ్ళకి ఏ ప్రాబ్లం ఉన్నా అన్నీ వంటగదిలో చక్కబెట్టుకోకపోతే మనకి పనులు అసలు అవ్వవు. ముందు ఈ ఇద్దరిని పంపించేసాం అనుకోండి, హస్బెండ్ ఆఫీస్‌కి, పిల్లని స్కూల్‌కి పంపించేస్తే మనం కొంచెం ఫ్రీ అవ్వచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా ఉలవచారు తీసుకొచ్చాను మరుసటి రోజు. అందుకే కర్రీ ఏం చూపించలేదు మీకు. కర్రీ ఏం వండాను అనేది కూడా మీకు రేపటి వ్లాగ్‌లో కనిపిస్తది. డైలీ రొటీన్ కూడా 2, 3 రోజులు వరుసనే పెడతాననమాట. ఇక అక్కడి నుంచి ఉలవచారు నేను సూపర్ మార్కెట్‌లో తీసుకున్నానండి. సూపర్ మార్కెట్‌లో మొన్న మేకప్ చేయడానికి వెళ్ళి వచ్చేటప్పుడు సూపర్ మార్కెట్‌లో దిగి కొన్ని కొన్ని సరుకులు తీసుకున్నానండి. చిన్న చిన్నవే. అవి అవొకటి ఇవొకటి తీసుకున్నా సరే రూ. 700 అయిపోయినాయండి. ఇది నాది ఫేషియల్ రూమ్ అనమాట. కొంచెం అద్దం పైకి పెట్టేసాము. ఈ నిలువుగా ఉండేది అడ్డంగా ఉండేది నిలువుగా పెట్టేసాము. Morning నైట్ చేసిన ఫేషియల్‌యి అలాగే ఉంచేసాము. అయన్నీ అయిపోయినాయి, తీసేసేయాలనమాట. నేనేంటంటే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. నాకు కాదండి, అన్వి బేబీకి వేడి నీళ్ళు పెట్టాను స్నానానికి. ఇంకా అన్వి బేబీ లేచి స్నానం చేసి టిఫిన్ చేసేసి వెళ్ళిపోతదనమాట. ఇంకా ఈలోపు చట్నీ చేసేద్దామని. ఎంతమందికి తెలుసు పప్పుల చట్నీ? నేనైతే జీలకర్ర, ఇంకా ఉప్పు, ఏంటి ఎల్లుల్లిపాయి ఏస్తాను. కొంతమంది చింతపండు కూడా ఏస్తారు. నాకు మా ఇంట్లో అంతగా తినరండి చింతపండు. ఇంకా ఆయనకి, అన్వి బేబీకి ఫస్టు లెగంగానే బ్రష్ చేసేసి వేడి నీళ్ళు ఇచ్చేస్తాను. ఇలాచి ఆకు, ఇంకోటి దా దా మిరియాలు, లవంగాలు ఏసి కాసేసి అన్వి బేబీకి ఇస్తాను. తర్వాత స్నానం చేసేసి రెడీ అయిపోద్ది. ఈలోపు ఇడ్లీ అన్వి బేబీకి ఒక్కదానికే వేసాను అనమాట. తను ముందు తినేస్తే తర్వాత ఆయనకి సపరేట్‌గా మళ్ళీ వేస్తాను. వేడివేడిగా వేస్తేనే కదా తినగలిగేది. అదిగోండి ఇంకా అన్వి బేబీ క్యారేజ్ కూడా కట్టేశాను. చట్నీ కూడా అయిపోయింది. ఇంకా అన్వి బేబీ ఆ 4 ఇడ్లీలు తినేసేసి వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళ డాడీ తీసుకెళ్ళిపోయి దింపుతారన్నమాట. 2 సార్లు తిరగాల్సి వస్తుందండి ఆయన. మరేం చేస్తాం, తప్పదు కదా పిల్లల్ని. మరి 10th క్లాస్‌కి అయితే బస్సు లేదండి, 9th వరకే ఉంది. 10th class వాళ్ళకి ఓన్ ట్రాన్స్పోర్ట్ అంట. ఇది నాకండి, నాకు అన్నం మిగిల్చుకున్నాను మధ్యాహ్నం పూట తినటానికి. అన్వి బేబీకి కూడా క్యారేజ్ కట్టేసాను. ఇవి డీమార్ట్లో తీసుకున్నాను. దీన్ని ఈ లింక్ ఇవ్వడానికి కూడా నేను ఆన్లైన్లో తీసుకోలేదండి క్యారేజ్ లింక్. అదిగోండి అన్వి బేబీ వెళ్ళిపోతుంది. 10th class మార్నింగే కాబట్టి షూస్ ఏమీ వేసుకోవసరం లేదు, జళ్ళ కూడా వేసుకోవసరం లేదు. రెండంటే రెండు జళ్ళు రిబ్బన్లతో వేయాలన్నమాట. ఇంకా ఆయన నార్మల్ సివిల్ డ్రెస్లోనే తీసుకెళ్ళిపోతారు. లేదంటే నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే మీరు ఆయన యూనిఫామ్లో కంపెనీకి వెళ్ళేటప్పుడు, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి యూనిఫామ్ ఉంటుంది. ఆ యూనిఫామ్ కనిపించేది అనమాట. ఇంకా మీకు తెలిసిందే కదా, మాకు రోడ్డు పాయింట్ అనేది బీచ్ రోడ్ అనమాట.
ఆ రోడ్డు పాయింట్‌లోనే ఉంటుంది మా హౌస్ వచ్చేసి. ఇది ఎట్లాగో నాది పార్లర్ కాబట్టి నాకు ఈజీగా ఉంటుంది. ఇంకా అన్వి బేబీని ఒక స్కూల్‌లో జాయిన్ చేద్దామని ఇంత దూరం వచ్చామండి. అసలు సెంటర్‌లో జంక్షన్‌లో ఉండేవాళ్ళం. బట్ అన్వి బేబీ కోసం వచ్చేసాము. ఇంకా అంతేనండి. అక్కడితో అన్వి బేబీ క్లియర్ అయిపోయింది. పొద్దున్నే నేను 4:30కి లెగిస్తే అంత లెగాల్సిన అవసరం లేదు. ఏం కూరలు ఏం చేయం కదా! బట్ నాకు మెలకువ వచ్చేస్తదనమాట. ఇక అక్కడి నుంచి నేను దానిమ్మ, కీర, ఆహ్, ఏంటి క్యారెట్, పెరుగు వేసుకుని కొంచెం సాల్ట్ చిమ్మేసుకొని ఇదేనండి నా బ్రేక్‌ఫాస్టు. నేను జ్యూసుల కంటే నేను ఇలా తినటానికి ఇష్టపడతాననమాట. పళ్ళు బానే ఉన్నాయి కాబట్టి తినటానికే ఇష్టపడతాను. మీలో ఎవరు ఇలాగా టిఫిన్ చేస్తారు? నాకు చెప్పండి. ఓకేనా? ఇట్లాగేనండి 4 రోజులు చేస్తాను ఇలా హెల్తీగా తీసుకుంటాను. తర్వాత 3 డేస్, 4 డేస్ అలా అవ్వట్లేదు, నాకు కుదరట్లేదు అని చూసుకోబోతున్నారు. ఇంకా మీకు ఏదో చూపిస్తున్నానండి ఇక్కడ. ఆహా! టీవీ చూస్తూ నేను ఫ్రూట్స్ తింటున్నాను అని మీకు టిఫిన్ బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నాను అన్నట్టుగా చూపిచ్చాను. షార్ట్ తీద్దాం అనుకున్నట్టుగా తీశాననమాట దీన్ని. ఏంటబ్బా! అనుకుంటున్నా నేను. ఇంకా ఇక్కడి నుంచి సెపరేట్ సెపరేట్‌గా వచ్చేస్తది. ఆహ్, ఓకే. ఆహా! ఎడిటింగ్ చేసేటప్పుడు ఆ చిన్న క్లిప్పింగ్ ఉండిపోయింది. అయితే నేను సరిగ్గా ఎడిటింగ్ చేయలేదనమాట. మళ్ళీ రెండోసారి వచ్చినట్టుంది. ఎక్స్‌క్యూజ్ చేయండి. ఇంకా మీకు వెయిట్ లాస్‌లో హెల్తీగా తినాలి అనుకునేయి ఏమన్నా ఉంటే చెప్పండి నాకు కూడా. నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. బాయ్.